ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. ఇప్పుడు ఏం ఇలా రెడీ అవ్వడానికి కారణం ఏంటి అంటే వీడియో చేయడానికి వెళ్తున్నాం పైన. అంటే ఒక రెసిపీ అనుకుంది. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పా కదా, పైన ఒక రెసిపీ అనుకున్నామండి అని. పిల్లలు అస్సలు పడుకోవట్లేదు, వాళ్ళతో ఉండి తీద్దామంటే అవ్వట్లేదు. ఇదిగో పన్నెండున్నర అయింది టైము. బావా ఈ ఫోన్ చూసావా, పోయింది. ఇందాక ఒకలా వచ్చింది.
అంటే ఎలా?
ఇదిగో చూడు, ఫోన్లో చూడు అలా కనపడుతుంది సిగ్నల్స్.
హుహు. హ్మ్.
వావ్, కంటికి కనపడిన రేడియేషన్ కిరణాలు చూసారండి, భలే వింతగా ఉంది కదా. సో టైం పన్నెండు ఇరవై ఒకటి అయింది. పిల్లలు అయితే పడుకున్నారు. మెయిన్ ఉద్దేశం ఏంటంటే వాళ్ళని వీడియోలో చూపించకూడదు అనేది మెయిన్ ఉద్దేశం అనమాట. ఎందుకంటే వాళ్ళు పడుకున్నారు. వాళ్ళు ఈ పైన తీసే ఈ vlog ఏదైతే ఉందో అందులో వాళ్ళు కనపడకూడదు. సో ఎలా వచ్చిద్దో ఏంటో ఏం లేదండి, మెయిన్ కామెంట్స్ కూడా నా anunyagi ఛానల్లో వీడియో పెడితే కామెంట్స్ కూడా ఆగిపోయినాయి.
దానివల్ల ఏమన్నా ఆగుతుందా?
ఆఫ్ అయిపోతే మళ్ళీ వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టి అది ఆన్ చేసాం అనమాట. సో దానివల్ల ఏమన్నా రీజనా, నాకు తెలిసి పక్కాగా అదే రీజను. ఇలాంటి ఆయన బాగా ఇదిగా తీసుకుంటారు యూట్యూబ్ వాళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు మూడు నాలుగు వీడియోలు మనకి డిలీట్ చేశాడు పిల్లలకి సంబంధించినవి. మా ఆవిడేమో అది అయ్యి ఉండొచ్చు అవ్వకపోవచ్చు అని తను అనుకుంటుంది, కానీ నేను మాత్రం గుడ్డిగా నమ్మేస్తాను. ఎందుకు అంటే పూర్వం తను పసిపిల్లలకి మసాజ్ చేయించడం ఎలాగా అన్న వీడియోకి పెద్ద పెంట పెంట అయిపోయింది. దానికి ముందు
అమ్మో! అసలు ఆ టైంలో ఛానల్ ఎగిరిపోయిద్దేమో అనుకున్నాను. మీకు అది వార్నింగ్ నాది జనవరి ఇరవై మూడుకి అయిపోయిద్ది బావ, అది స్ట్రైక్ అనేది కంప్లీట్ అయిపోయిద్ది నైంటీ డేస్.
సో అవన్నీ ఖచ్చితంగా ఉంటాయి. నా ఛానల్లో నేను పిల్లల్ని చూపించడమే మైనస్, నా ఎదుగుదలని నేనే తొక్కేసుకోవటం. నాకు ఆప్షన్ లేదు, నేను చేయగలిగేది ఏమీ లేదు, నువ్వు వెళ్ళి చూడుకో. ఇదిగోండి ఇలా కష్టపడతాం. గతంలో మనం తీసిన వీడియోలు కూడా అన్నీ అర్ధరాత్రులు తీసినయే. అర్ధరాత్రులు తీసుకున్నవి అయితే మేము కొంచెం ప్రశాంతంగా ఉండి చేసుకోవడానికి ఉంటుంది. పిల్లలతో అంటే మైండ్లో వాళ్ళు ఉంటారు, వీడియోలో ఏదో అవ్వదు అది. సో ఇంత అర్ధరాత్రి కష్టపడి చేయడానికి కారణం ఏంటి అంటే పన్నెండున్నరకి ఇప్పుడే వెళ్ళి పొలాలు అయ్యి లేవు మామూలుగా, అవన్నీ ఎర్రకొట్టి ఎదురోళ్ళ పాత పొలాలు ఉంటే వాళ్ళు చలికాచుకున్నాయి, అవి తీసుకుని అవన్నీ ఇప్పుడు ఎర్రకొట్టి పైకి వెళ్ళి లైట్లు అవన్నీ సెట్ చేసి నేను వచ్చాను. సో దేవుడా కొద్ది కరుణిచ్చయ్యా, ఇక మ్యాక్సిమం nagnyagi ఛానల్లో పిల్లల్ని కనపడకుండానే చూడాలి. ఎందుకంటే చాలా బాధ అనిపిస్తుంది, మూడు సంవత్సరాలు తను కష్టపడి నిలబెట్టుకున్న ఛానల్ని తొక్కేస్తున్నట్టు అయిపోతుంది. సో దయచేసి కొద్దిగా కొద్దిగా సపోర్ట్ చేయండి ప్లీజ్. పైన పూరింట్లో తీసే వీడియో కొద్దిగా ఒక ఇరవై నిమిషాల టైం కేటాయించి చివరి వరకు చూడటానికి ప్రయత్నించారనుకో, అది చాలామందికి రికమెండేషన్స్లో వెళ్తుంది. దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా?
ఏమిలా ఇంకెళ్ళట్లేదు అనుకో, ఎందుకులే వద్దులే అని చెప్పేసి మేము యూట్యూబ్ నుంచి పక్కకు వచ్చేసే అవకాశం ఉంటుంది అనమాట. అంటే ఇంక చాలే వీడియోస్ ఇంకొద్దు, వ్యూస్ రానప్పుడు దేనికి అన్న ఫీలింగ్, అంటే ఎక్కువ చూసి తక్కువ వ్యూస్ చూస్తే మనసు చచ్చిపోతూ ఉంటుంది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి చెప్తున్నా. ఒకవేళ మీకు మా వీడియోస్ కావాలి, చూస్తాము, నచ్చుతాయి అని అనిపిస్తే కనుక మొత్తం చూడటానికి ట్రై చేశారనుకో, స్కిప్ చేయకుండా, మేము మళ్ళీ మళ్ళీ వీడియోస్ పెట్టడానికి ఉంటుంది. మీరు చూడట్లేదు సరిగ్గా, స్కిప్ కొట్టేసుకుంటూ లైక్ చేయకపోయినా కామెంట్ చేయకపోయినా ఏమైంది అంటే కనుక యూట్యూబ్ వాళ్ళు హైప్ తీసుకురారు, దాన్ని డౌన్ చేస్తారు. సరే మనం ఎంత కష్టపడ్డా కానీ జనాలకు నచ్చట్లేదు కదా దేనికి అని చెప్పేసి మనం లైట్ తీసేసుకుంటాం. అప్పుడు మనం వీడియోస్ చేయటం మానేస్తాం. సో అది మీ కళ్ళ ముందు ఉండే ఒక ఇద్దరు మళ్ళీ కనపడకుండా కనుమరుగైపోతూ ఉంటారు. సో అది అన్న మరి కామెంట్లు పెడితే నువ్వు రిప్లై ఇవ్వట్లేదు అంటే వీలు కుదిరినప్పుడు ఖచ్చితంగా ఇస్తానే ఉన్నామంటే ఇవ్వకుండా అయితే ఏమీ లేము. ఇంకా ఈ ఆరు నెలలు లక్కీగాడు ఇప్పుడు నాకు తెలిసి ఇంకా మూడు నెలలు గట్టిగా కదా అటు కొద్దిగా అందుబాటులోకి వస్తే కనుక ఇక మన ఖాళీ టైం ఉంటుంది. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వాడి కంటికి రెప్పలా కాయటమే పని అయిపోయింది. వాడు అసలు ఏది పడితే అది కెలికేయటం, ఏది పడితే అది మీద వేసుకోవటం, ఏది పడితే అది పడేయటం, అసలు మామూలుగా లేదు. సరే ఇంకా పనులు స్టార్ట్ చేసుకుంటాం. ఇందులో vlog అనేది మార్నింగ్ కంటిన్యూ చేస్తాను, ఇక ఆ వ్లాగ్లోకి వెళ్తాం మేము, ఓకేనా. ఉండట్లేదండి లెగ్ సైడ్ ఆడు లక్కీగాడు పైకి తెచ్చేసి.
Two hours later.
Time రెండు గంటల పది నిమిషాలు అవుతుందండి. అయిపోయింది వీడియో అయితే. లక్కీగాడు లేచాడు, లక్కీగాడు లేచి ఆడు ఆడు మాటలు కూడా కొన్ని వినబడతాయి అందులో, ఏడుపులు కేకలు అయ్యే. మొత్తం అది వండిన కూర అయితే అక్కడే ఉంది. మామూలుగా అయితే తిని తిని చూపించేది ఉంటుంది కదా, అదేం లేదు. వీళ్ళని మధ్యలో చూసారుగా పైకి తీసుకొచ్చేసాము, లక్కీగాని తీసుకుని వెళ్ళిపోయాము, అన్నం తీసుకొని వెళ్ళిపోయింది అనమాట. మధ్యలోనే లేచాడు, గోల గోల చేశాడు అనమాట. సో మొత్తానికి వీడియో చాలా బాగా వచ్చింది. పల్లెటూరు మ్యూజిక్ పెట్టి మంచిగా ఎడిట్ చేస్తాను, సూపర్గా ఉంటుంది, మీకు బాగా నచ్చింది, ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని కొన్ని వీడియోలు ఎందుకు చూస్తున్నాం అనే ఫీలింగ్ వచ్చింది. కొన్ని కొన్ని వీడియోలు బా ఎంత రిలాక్స్గా ఉంది, పీస్ఫుల్గా అనేటట్టుగా నేను దాన్ని ఎడిట్ చేస్తాను. సో మిగతా vlog మార్నింగ్ కంటిన్యూ చేస్తాను, ఓకేనా. ఈ కొద్దిగా సర్దుకొని ఇక లైట్లు ఇవన్నీ లోపల పెట్టుకోవాలి. బోల్డ్ అంత తతంగా ఉంటుందండి వీడియో అంటే, చాలా కష్టం. అది ఇక్కడ ఉండి చూసేవాడికి తెలిసిద్ది, అమ్మ ఏంట్రా బాబు మనం చూసే పది నిమిషాల వీడియో వెనక మళ్ళా కొంచెం బాగా తీసే వీడియోలకి ఇంత కష్టం ఉంటుందా అని చెప్పేసి. వ్లాగులు అంటే సింపుల్గానే ఉంటుంది, కెమెరా ఆడ పెట్టేసి పనులు చేసుకుంటా అది కొద్దిగా సింపుల్గానే ఉంటుంది. ఇది ఇంకా టఫ్, బోల్డ్ అని షార్ట్లు బోల్డ్ అని తీయాలి అంటే చేసే పనిని ఆగు అలా అలా ఒక్కోసారి ఆగు కొద్దిగా వీడియో తీసుకోవాలి, ఆ టైప్ ఉంటుంది అన్నమాట, కొద్దిగా కష్టంగా. సరే ఫ్రెండ్స్, ఓకేనా. నా కష్టాన్ని ఎందుకు చెప్తున్నానంటే మీరు దాన్ని గుర్తించి ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారు.
ఓ చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేస్తే నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. కానీ ఏం చేస్తాం, మనకు లైక్లు అనేవి అస్సలు పడవు. ఎందుకు లైక్ చేయరో నాకు అర్థం కావట్లేదు. చాలామంది టీవీలో చూస్తారు, టీవీలో చూస్తే లైక్ చేయడానికి కుదరదు. సో దయచేసి ఏదో రకంగా అర్థం చేసుకొని కొద్దిగా లైక్ చేయండి. మా వీడియోలు ముందుకెళ్తే మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంత ఎంటర్టైన్ చేస్తున్న వాళ్ళం ఇంకొద్దిగా ఎక్కువ రోజులు వీడియోస్ చేస్తాం అనమాట. సో అది ఇప్పుడు దాకా ఫ్యాన్ సౌండ్ వచ్చినట్టుంది, సరేనా? ఇదిగోండి పెన్సిల్ ఎత్తుకెళ్తున్నా, నేను కనబడుతున్నానో లేదో కానీ మంచిగా ఉంది. వెన్నెల చూపిద్దని చెప్పి తీస్తున్నాను. వెన్నెల చూపిస్తే చూడండి అసలు ఎలా ఉందో. ఇది మన ఇల్లు, వెన్నెల సూపర్గా ఉంది, మొత్తం వెలుగుతో. లైట్ లేకపోతే ఇది ఎలా ఉంది, బాగుంది. నాకు తెలుస్తుంది ఇక్కడ వెన్నెల, అది మస్తుంది. ఓకే ఫ్రెండ్స్, గుడ్ నైట్, పొద్దున్నే కలుద్దాం. Bye, good night.
The next day.
Friends, good morning, శుభోదయం. అంతా ఎలా ఉన్నా? అటు చూసారా వెనకమాల చేతులు కట్టుకొని నిలబడ్డాడు. అదేంటి ఏదైనా స్కూల్లో లెక్చరరా ఏంటి? ఆడు లెక్చరర్ లాగా నైట్ పూట ట్యూషన్లు జరుగుతుంటే ఏం జరుగుతున్నాయిరా అని చెప్పి వెనకమాల చేతులు కట్టుకున్నట్టుగా ఎగస్ట్రా
ఎందుకులే అంతను కొట్టు దగ్గర ఉండి నాని నాని
మా అమ్మ.
ఆవిడ చెప్పు. అబ్బా ఆమె కూడా అలాగే చేస్తుంది.
సో ఫ్రెండ్స్
అబ్బా
ఏంట్రా అబ్బా అబ్బా అంది నాని, మా అమ్మ కాకేటే అబ్బా కాదు మా నాని.
అబ్బా
సో ఫ్రెండ్స్ ఇదిగో లేచి చాలాసేపు అయింది, బోల్డని పనులు అయినాయి. నిన్న పొద్దున్నే ప్రిన్సిపల్ వెళ్ళటం చూపించా కదా, మళ్ళీ దేనికి అని చెప్పేసి చూపించలేదు. ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయి నాకు షాప్ దగ్గర చిన్న పని ఉంటే వెళ్ళి ఆ పని చూసుకొని వచ్చాను. అంటే ఏం లేదు, వేరే వాళ్ళకి కొద్దిగా అమౌంట్ కట్టేది ఉంది, వస్తువు చేయించడానికి ఆ అమౌంట్ కట్టేసి వచ్చాను. అది రాత్రి చూపిస్తానండి. ఫ్రెండ్స్ ఇదిగో రాత్రి మా ఆవిడ వండిన కూర అనమాట. ఇది
ఎస్ ఎస్
కట్టెల పొయ్యి మీద వండింది. బావా ఇప్పుడు నేను బయటికి వెళ్ళిన చోట సిమెంట్ది పొయ్యి చూశాను బావా, అద్దరిపోయింది కోతి అసలు.
ఒక పొయ్యేనా?
సింగల్.
సింగిల్ పొయ్యిలు వద్దే బాబు.
అరే కావాలంటే రెండు తీసుకొని పక్క పక్కన పెట్టుకోవచ్చు రయ్యి, కావాలంటే కొంచెం వెడం పెట్టుకోవచ్చు నువ్వు వాటిని. సో చాలా బాగుంది కోతి, నాకు బాగా నచ్చింది, తీసుకొచ్చేద్దాం అనుకున్నా. వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు వంద రూపాయలకి ఇస్తాను అన్నాడు.
వావ్, తీసుకొచ్చేయాల్సింది అంత రేటు
అసలు నేను ఫోటో తీద్దాం అనుకున్నా కానీ పక్కన కస్టమర్ ఉన్నాడు, మళ్ళీ ఆయనకి ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి తీసుకోలేదు. సరే కావాలంటే చెప్పు, తర్వాత వెళ్ళి తీసుకొస్తా.
కావాలి.
బాగుంది. పైకండి, పైకి పొయ్యి కోసం అనమాట. సో ఇదిగోండి అన్నం వండుతుంది. ప్రిన్స్ అమ్మని అయితే పంపించేసాము. లక్కీ గాడికి స్నానానికి హీటర్ పెట్టాము, నీళ్ళు కూడా వేడైపోయినాయి. లక్కీ గారిని చూపించకూడదు, అది లక్కీ గారిని చూపించకూడదు, డైపర్ మీద ఉన్నాడు. ఎరా రే ఎరే పెద్ద మనిషి, అదిగో మళ్ళీ చేతులు వెనకాల పెట్టి నడుస్తున్నాడు, చూపిలేదు. సో అయితే ఫ్రెండ్స్ ఇంకా ఏం కూర వండుతున్నావు ఈరోజు ప్రిన్స్ అమ్మకి?
ఇంకేం కూర? ఆమ్లెట్
ఆ కూర కట్టి పంపించేస్తున్నావా ఈరోజు? నా కూర ఏంటి?
చికెన్
చికెనేరా? ఏంటి ఎలా వండుతావు? నార్మల్గానే వండుతావా?
వండేసిందే ఉంది, ఇది ఇది కానీ ఫస్ట్
ఆహా, నిన్నటిదేనా ఫ్రెండ్స్? ఇదిగో నిన్నటి చికెన్ వేసి నాకు పెడుతుందండి ఈరోజు. అరే నువ్వు కొద్దిగా అది రోస్ట్ మళ్ళీ కొద్దిగా లైట్గా అలా వేడి చేసి పెట్టాలి నాకు, సరేనా? ఇంకేముంది,
ఎగ్స్ ఉడకబెట్టాలి.
ఎగ్స్ ఉడకబెట్టాలి, కీర అవన్నీ కొయ్యాలి, బోల్డన్ని పనులు ఉన్నాయండి. నాదే లేటు. బయట గుడ్లు బాగా రేటు పెరిగిపోయినాయండి.
ఏడు రూపాయలండి మా దగ్గర గుడ్డు.
ఏడు రూపాయలండి గుడ్డు.
మీ దగ్గర మీ దగ్గర ఎంత అనేది కామెంట్ చేయండి.
మీ దగ్గర ఎంతండి? ఇంతకుముందు మనకు అంగన్వాడిలో అప్పుడప్పుడు వచ్చేయి, ఇప్పుడు ఇప్పుడు వస్తాయి కదా బావా, ఎందుకు ఇవ్వట్లేదు?
ఇప్పుడు లేవు స్ట్రైకులు అంట.
స్ట్రైక్లు అంట. మర్చిపోయా, మున్సిపాలిటీ వాళ్ళు కూడా రావట్లేదండి, చెత్త వాళ్ళు కూడా. మూడు రోజులు నాలుగు రోజులు అయింది. అది చాలా బాగా వచ్చింది కదా కూర.
ఇంకోటి మా మా మేమంట మా వార్డు ఆ కేటగిరీ కిందకి రాదంట, వేరే ఎక్కడో రాసింది.
భలే ఎటకారం చేశారండి. మా వార్డుని తీసేసి వేరే వాళ్ళ వార్డులో వేశారు. వార్డు మటుకు ఏమైనా చూసుకుంటుంది, కానీ మేము మటుకు ఆ వార్డులో కావాల్సింది అక్కడ తీసుకోవాలంట. ఆ వార్డు ఏమంటుంది, మేము ఎక్కడ ఎందుకు ఇస్తాం, మీరు వెళ్ళి అక్కడ తీసుకోండి అని అంటది.
అట్లా ఒక నాలుగు నెలలు గడిచిపోయాయి, ఇంకా అయిపోయింది.
ఏమేమో మీ మీ పేరు అక్కడ రాసామయ్యా అని ఏమంటది.
వచ్చే ఛాన్స్.
అసలు అలా ఎలా రాస్తారు మా పర్మిషన్ లేకుండా మమ్మల్ని ఎడుపడితే అటు? వీళ్ళు ఇష్టం అండి. ఒక అధికారం ఒకళ్ళ చేతిలో ఉంది అంటే అవతల వాళ్ళు మటుకు చిన్న చూపు అయిపోతారు, ఆటోమేటిక్గా అది చిన్న చూపు అయిపోతారు అనమాట. ఇక్కడే కాదు, మొన్న రై <coughs> రైల్వే స్టేషన్లో బావా ఆమె ఎలా చెప్పింది నీకు సమాధానం?
భలే కోపం వచ్చింది, గొడవ పెట్టుకోవాలన్నంత అయ్యింది.
మనకి ఆన్లైన్లో మనకి where is my train something ఏదో ఉంటుంది. ఆ అప్లికేషన్లో ఒక పన్నెండున్నరకో ఏమో ట్రైన్ ఉంది, పదకొండున్నరకో ఏమో ట్రైన్ ఉంది చూపిస్తుంది.
ఖమ్మం వెళ్ళే రోజు
ఏమంటే ఇందులో చూపిస్తుంది అంటే అందులో చూపిస్తే అందులో తీసుకో. కాదండి ఇందులో ఉంది కదా, టికెట్ ఇచ్చేది మీరే కదా అంటే నేను లేదని చెప్తున్నాగా. తర్వాత కాదండి ఇందులో చూపిస్తుంటే అందులో చూపిస్తే అందులో తీసుకో అంటే ఇంతే ర్యాష్, నేను లే నేను లేదని చెప్తున్నాగా ఇలాగా. ఆమె చెప్పట్లా, కాదు బాబు అవి క్యాన్సిల్ అయిపోయినాయి, అందులో అలాగే చూపించింది, అందులో అప్డేట్ అవ్వలేదని చెప్పాలిగా, అలా చెప్పట్లేదు. ఏమే లాస్ట్లో ట్రైన్లు క్యాన్సిల్ అయినాయి అమ్మా, అందులో అప్డేట్ అవ్వలేదు అనుకుంటా ఇలా కసురుగా చెప్పింది. ఎలా అంటే అయ్యా బాబు అని ముష్టి ఎత్తుకోవడానికి వెళ్తే ఇప్పుడు ముష్టి ఎత్తుకునే వాళ్ళ దగ్గర కూడా అలా ఎవరు రియాక్ట్ అవ్వట్లేదు. లేదు బాబాయ్ ఏమనుకోకు, చిల్లర లేదు ఇలా చెప్తున్నారు. వీళ్ళు అంతకన్నా హీనంగా చేసేస్తున్నారు, అలా చెప్తున్నారు సమాధానం. మరి ఏమనిపించింది? అను అను వెళ్ళి సరేలేండి అని చెప్పేసి వచ్చి వేరే చోట అడిగితే లేదమ్మా అవి క్యాన్సిల్ అయిపోయినాయి అని చెప్పేసి ఆయన ఒక పావు గంటకి అని చెప్తే సరేలే పక్కన వాళ్ళు సరేలే అని చెప్పేసి అప్పుడు సో ఇలా అనిపిస్తుంది కొద్ది కొద్దిగా కొన్ని కొన్ని టయాల్లో. ఎందుకు ఇలా బిహేవ్, ఎక్కువ మంది రావటం వల్ల చిరాకు ఉంటుంది, వాళ్ళ పనే అది కదా, ఎక్కువ మంది రావటం కోసమే కదా వాళ్ళ పని. సరేలేండి ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు కానీ సరే ప్రిన్సమ్మ క్యారేజ్ రెడీ చేయి, వెళ్ళి ఇచ్చేసి వస్తాను, మళ్ళీ నాకు బయటికి వెళ్ళే పని ఉంది, సరేనా? ఈరోజు ఏంటి, ఈరోజు సాయంత్రం వీడియో ఏంటి?
దప్పడం పెడతాను, మళ్ళీ అది వెనక్కి వెళ్ళిపోయిద్ది అలాగే అనుకున్నదానికి.
అస్సలు నిద్రలేదండి. రాత్రి రెండున్నరకేమో అయ్యిందా వీడియో, నేను మీకు లాస్ట్లో చెప్పా కదా రెండున్నరకేమో అయ్యింది. అది ఇప్పుడు ఎడిట్ చేయాలి, ఇప్పుడు ఎడిట్ చేసి
ఇన్ని గిన్నెలు ఉన్నా నాకు ఆ కూర తీసి పెట్టడానికి గిన్నె దొరకట్లేదు తెలుసా?
గిన్నె దొరకట్లా. ఇప్పుడు ఇలాంటి టైంలో ఏం చేసిద్ది అంటే వెళ్ళి కొనుక్కొచ్చిద్ది. లాస్ట్కి నన్ను స్టీల్ సామాన్ లోడ్ని చేసేసిద్ది. ఆ రిక్షా బండి వేసుకొని సొట్టలు పడ్డాయి అన్నీ దాని మీద వేసుకొని స్టీల్ సామాన్లే స్టీల్ సామాన్లే, చిక్కెంట్లకి స్టీల్ సామాన్లు ఇస్తాను బా అది అలా చేసిద్ది.
బాగా సెట్ అయింది.
సో అన్నం మీద బాగా పానం లాగుతుంది ఈ మధ్య. కరెక్ట్గా రెండు ముద్దలకి అది కూడా. ఏమే మా ఆవిడ చికెన్ పికిల్ తెచ్చింది, అది స్మెల్ కానీ వీళ్ళు తింటుంటే వాళ్ళ ఫేస్ ఫీలింగ్ కానీ మామూలుగా ఉండట్లేదు. నాకేం నాకేమో అది తినాలనిపిస్తుంది, ఒక్క రెండు ముద్దలు తిందామని చెప్పి అనుకుంటున్నా, కానీ వద్దులే అని చెప్పి ఆగుతున్నాను. చూడాలి. రాత్రి వీడియో చేసింది కదండి, అందుకే పోగులై మార్చుకుంది, పొద్దున్నే పెట్టుకోవాలి, మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్ అయ్యి మళ్ళీ పెట్టేసుకుంటుంది అనమాట. నేనేంటంటే ఆత్రంగా కొద్దిగా తొత్తర ఎక్కువగా నేను ఈ గ్యాప్లోనే వీడియో తీయేస్తాను, బరువు ఉంటుంది అది.
ఎంత బరువు ఉందో.
ఓ పగలగొట్టు మాకు కొద్ది. సరేనండి, ఇంకా లక్కీ గారికి స్నానం చేపిద్దాం రా బుజ్జి. ఏంటే ఈడికా నీకు అది అన్నా?
ప్రిన్స్ అమ్మ క్యారేజ్కి ఫ్యానే
ప్రిన్స్ అమ్మకా స్మెల్ మటుకు భలే వస్తుంది కోతి. ఫ్యాన్ అయినా
సూపర్ ఉంటుంది. ఇందులో ఇంకా వంకాయ కూడా వేసుకోవచ్చు.
ఇంకోసారి వండుదోలే, బాగుంది, స్మెల్ బాగా వస్తుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. ఇంకా క్యారేజ్ ప్రిపేర్ అవుతుంది, నేను ఆ వీడియో ఎడిట్ చేస్తున్నాను. మా ఆవిడ క్యారేజ్ కట్టగానే తీసుకెళ్ళి ఇచ్చేస్తాను. ఇది ఎడిట్ చేసి అప్లోడ్ చేసి మళ్ళీ నేను షాప్ దగ్గరికి వెళ్ళాలి. ఇరవై నాలుగు గంటలు సరిపోవట్లేదండి ఒక రోజుకి. ఏంట్రా ఈడేంటి కెమెరా ఆన్ చేయగానే ఏడు పాపేశాడు. కెమెరా ఆన్ చేసా వెంటనే ఏడు పాపేశాడు. స్నానానికి వెళ్తుందండి, స్నానానికి అంటే మామూలుగా ఏడుస్తుంది, స్నానం చేయించమని చెప్పేసి సరే అని చెప్పేసి వెళ్తుంది. చూడండి అలా ఏడుస్తుందని చెప్పేసి ఆన్ చేయగానే వెంటనే ఆపేసింది, టక్ మన స్విచ్ ఆపినట్టుగా. ఏమ్మా వీళ్ళందరికీ వీడియో పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉంది, ఏడపడాలు గీడడాలన్నీ ఆపేస్తున్నారు. ఏంట్రా నాకు తెల్లగడ్డం కూడా వచ్చింది. ఇందులో ఇంతకుముందు నుంచే కానీ బాగా కనబడుతుంది క్లియర్గా. చెయ్యరా అక్కడ దాకెళ్ళి బాగా మరుగుతుంది, జాగ్రత్త నీళ్ళు.
ఏమైంది?
ఏమైంది? ఆ డ్రెస్ వద్దంటండి, చూడండి అసలు ఎలా ఏడుస్తుందో, గోల గోల చేస్తుంది.
పీకేసుకుంది
ఏమైంది మా?
ఆ డ్రెస్, పీకేసుకుంటుంది. అమ్మా ఇంక ఇలాంటివి ఎప్పుడు వేసుకుంటారమ్మా? ఇది ప్రిన్స్ ఇదండి, ఆమె వేసుకోవాలి, ఇలాగే ఏడ్చింది.
వద్దులే వద్దులే, తీసేస్తుందిలే మా, తీసేస్తుందిలే తీసేస్తుందిలే తీసేస్తుందిలే.
తీస్తున్నా తీస్తున్నా. అమ్మో
వీడియో ఎడిట్ చేస్తున్నాను. లక్కీ గాడు ఎన్ని కేకలు పెడుతున్నాడంటే వాళ్ళ అమ్మ కోసం. ఎవరి కోసమ్మా?
ఎవరు కావాలి? అమ్మా ఉండొచ్చిద్ది. మా పిచ్చోళ్ళలాగా అయిపోతున్నా నేను. ఉండరా, నేను వెళ్ళి క్యారేజ్ ఇచ్చేసి వచ్చాను. హడావుడి హడావుడి అవుతుందని వాటర్ బాటిల్ తీసుకెళ్ళటం మర్చిపోయా. అను ఏం చేసింది, బావ మళ్ళీ వీడియో లేట్ అయిపోద్ది, నిన్న కూడా రెండు అనుకున్నది రెండున్నర అయిపోయింది, మళ్ళీ ఈరోజు కూడా అలా అయిపోద్దేమో, నువ్వు ఎడిట్ చేస్తా ఉండు పక్కనేగా, నేను నడుచుకుంటూ వెళ్ళి ఇచ్చేసి వస్తా అని చెప్పేసి తను వెళ్ళింది. బయటికి వెళ్ళేటప్పుడు ఇటు కనపడకుండా వెళ్ళాలి లక్కీ గాడికి. ఒకవేళ వీడికి కన కనపడ్డా అనుకో తీసుకెళ్ళమని గోల గోల చేస్తాడు. అందుకని ఆమె దాక్కుని దాక్కుని వెళ్ళింది ఎప్పుడు బయటికి వెళ్తే. ఈడు ఇప్పుడు దాకా ఇల్లంతా పీకి ఇది ఇదంతా పందిరి వేసాడు అనమాట. సరే ఇదంతా చేశాడు కంటే ఇంకా గుర్తొచ్చేసింది వీడికి. గుర్తొచ్చేసి ఇంక ఏడుపు మొదలు పెడుతున్నాడు, అమ్మ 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 కావాలమ్మా, ఎవరు కావాలి, అమ్మ కావాలా, అమ్మ కావాలా, వెళ్దాంలే ఉండు. ఇప్పుడు పట్టీల సౌండ్ వస్తే అను వస్తుంది అనుకుని చెప్పి అది అమ్మ వస్తుంది అమ్మ వస్తుంది అని చెప్పేసి నా నా దగ్గర కూర్చోబెట్టుకుని దింపా. ఇక తలుపు దగ్గరికి వెళ్ళి అమ్మ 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 అని కేకలు. అమ్మ అని స్పష్టంగా రావట్లేదు కానీ కొంచెం పర్వాలా. ఇప్పుడు నేను ఎవరు టెస్ట్ చేయమనలేదు అన్న, mic testing one two three అని. హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి. హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? చలికాలం కదా, జాగ్రత్తగా ఉండండి, చర్మం చిట్లుతూ ఉంటుంది. మా పిల్లల స్కిన్ ఏం చిట్టట్లేదండి, చిట్లట్లేదండి, బాగానే ఉంది. హాయ్ నువ్వు నువ్వు చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు, చెప్పుమా. చందమామలా ఉంటుంది కదండి, రాత్రి ఆ వెన్నెల్లో పౌర్ణమి లాగా అనిపించింది. ఆ చందమామ ఎలాగో ఈ చందమామ లాగా కదరా. Hi hi friends, hi friends. వాళ్ళ అమ్మ వచ్చేంతవరకు ఇలాగ ఎలాగలా కవర్ చేస్తూ ఆడిస్తూ ఉండాలి. ఇప్పుడే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. హాయ్ చెప్పు. అది చూసారా, హాయ్. మళ్ళీ చెప్పు హాయ్, హాయ్ ఫ్రెండ్స్. సరేలే, ఇంకా ఎక్కువసేపు చూపిస్తే మళ్ళీ యూట్యూబ్ తాత ఒప్పుకోడు. అంటే కొద్ది కొద్ది సెకండ్లు చూపించి తీసేయచ్చు అనమాట, ఎక్కువసేపు చూపించకూడదు. ఏదైనా ప్రాబ్లం ప్రాబ్లం వెళ్ళండి. వచ్చిద్దిలే ఉండు మా, ఇంకా అక్కడే ఉంది, కాపలా కాస్తానే ఉంటుంది. వచ్చిద్ది ఉండు, వచ్చిద్ది అన్నాక ఆగు. మా అమ్మగా కొంచెంసేపు ఓపిక పట్టు. వాళ్ళ అక్క ఈ ఫ్రాక్స్ అన్నీ ఏం వాడేస్తుంది, అలాగెళ్ళి కేకలేస్తుంది. దా దా.